ఇరవై ఒకటవ కీర్తన యహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు అతని మనోభీష్టము నీవు సఫలము అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీకు నీవు మానక అంగీకరించుచున్నావు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు అతని తల మీద కిరీటము నీవు ఉంచియున్నావు ఆయుస్సు నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించియున్నావు సదాకాలము నిల్చు దీర్ఘాయువు నీవు నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను గౌరవ భావములను నీవు అతనికి ధరింపజేసియున్నావు నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండినట్లు నీవు అతనిని నియమించిన్నావు నీ సన్నిధిని సంతోషముతో అతని నులసింపజేసియున్నావు ఏలయనగా రాజు యహోవా నమకేయించుచున్నాడు సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిల్చును నీ హస్తము నీ శత్రువులందరినీ చిక్కించుకొను నీ దక్షిణ హస్తము నిన్ను ద్వేషించు వారిని చిక్కించుకొను నీవు ప్రత్యక్షమైనప్పుడు వారు అగ్నిగుండము వలె ఆగుదురు తన కోపము వలన యహోవా వారిని నిర్మూలము చేయును అగ్ని వారిని దహించును భూమి మీద నుండకుండా వారి గర్భఫలమును నీవు నాశనము చేసేదవు నరులలో నుండకుండా వారి సంతానమును నశింపేసేదవు వారు నీకు కీడు చేయవలెనని ఉద్దేశించిరి దురుపాయము పన్నిరి కాని దానిని కొనసాగింపలేకపోయి నీవు వారిని వెనుకకు త్రిపివేసేదవు నీ వింటి నారులను బిగించి వారిని ముఖము మీద కొట్టుదవుహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము